ఏపీ ఎన్నికల్లో సంచలన కేసు నమోదవుతుంది. చంద్రబాబును ఎలాగైనా గెలిపించేందుకు కుట్రలు పన్నుతున్న ఆంధ్రజ్యోతితో పాటు ఎండీ రాధాకృష్ణపై క్రిమినల్ కేసు నమోదైంది. ఇప్పుడు ఈ కేసు ఏపీ రాజకీయాల్లో కలకలం రేపుతుంది. చంద్రబాబును గెలిపించేందుకు ABN ఛానల్ తప్పుడు వార్తలు ప్రచారం చేస్తూ రాధాకృష్ణపై చర్యలు తీసుకోవాలని వైసీపీ నేత విజయసాయిరెడ్డి ఆదివారం పోలీసులు కేసు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. దీనిపై అన్ని కోణాల్లోనూ పరిశీలించిన పోలీసులు ABN ఆంధ్రజ్యోతితో పాటు ఎండీ రాధాకృష్ణపై క్రిమినల్ కేసు నమోదు చేయడం సంచలనం రేపుతుంది. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఈ క్రిమినల్ కేసు నమోదైంది. ఎన్నికల నేపథ్యంలో చంద్రబాబు అనుకూలంగా వైసీపీ అధినేత జగన్కు వ్యతిరేకంగా ABN ఆంధ్రజ్యోతి ఛానల్ వార్తలు ప్రసారం చేస్తూ నేపథ్యంలో ఈ కేసు కావడం పత్రికా వర్గంలో ఆసక్తికరమైన చర్చకు దారితీసింది. తమకు ఎదురులేదని ఇష్టాతీరమైన వ్యవహారంతో tdp అధినేత చంద్రబాబుకు ఆయన తోక పత్రిక ఆంధ్రజ్యోతికి ఎండీ రాధాకృష్ణ పోలీసులు దిమ్మదిరిగే షాక్ ఇచ్చినట్లు పలువురు నాయకులు అంటున్నారు. తనది కాని వాయిస్ను డబ్బింగ్ చేసి ABN ఛానల్లో పదే పదే ప్రచారం చేస్తూ తన పరువును ప్రతిష్టను భంగం కలిగించడమే కాకుండా అసత్య ప్రచారం చేస్తూ తెలుగు రాష్ట్రాల ప్రజల మనోభావం దెబ్బతీశారంటూ వైసీపీ నేత విజయసాయిరెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇందుకు సంబంధించింది పోలీసులు త్వరలోనే నోటీసులు జారీ చేయనున్నారు.